హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజైతే మనం లో కాస్ట్లో వచ్చిన 30 లక్షల రూపాయల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. చాలామంది అయితే లో కాస్ట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్, కొత్త ఇల్లు కావాలనుకుంటున్నారు. అది బ్యాంక్ లోన్ మీద అయితే కావాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే మనం ఈ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి నున్నలో అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి అన్నమాట. రెండు ఇల్లులు అయితే ఉన్నాయండి. పడమర ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌసెస్ అన్నమాట. Double bedroom, hall, kitchen, wash area అయితే ఉంటుంది. ప్రపోజల్ రేట్ 30 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. బ్యాంక్ లోన్ అయితే 90% వరకు అయితే వస్తుంది. సో ఒకసారి ఇల్లు అయితే చూద్దాము. ఇల్లు చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే Facebook లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. నేను మరిన్ని వీడియోలు మీ గురించి అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. సో మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి నున్నలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. మీరు ఇది అంతా కూడా హాల్ స్పేస్ అయితే చూపిస్తున్నాము. రెండు బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎదురు బెదురు మీకు రెండు బెడ్రూమ్స్ అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు. ఇది ఒక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్. ప్రతి చోట కూడా వెంటిలేషన్ అయితే బాగుందన్నమాట. పడమర ఫేసింగ్ అయితే ఉందండి ఇల్లు. ఇది ఇంటి ముందు రోడ్ వచ్చేసరికి పంచాయతీ సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి పంచాయతీ రోడ్స్ అయితే మీకు వేయడం అయితే జరిగింది. మీకు రేట్ వచ్చేసరికి 30 లక్షలు అయితే చెప్తున్నారండి. బ్యాంక్ లోన్ వచ్చేసరికి మనకి 90% వరకు వస్తుంది, మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక. సో మీరు కనుక ఈ ప్రాపర్టీ పర్చేస్ చేయాలి అన్నా, విజిట్ చేయాలి అన్నా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 6161 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ గురించి వివరాలు తెలియజేసి మీకు విసిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారండి. మీకు నున్నలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. ప్రపోజల్ రేట్ 30 లక్షలు అయితే తెలియజేస్తున్నారు. Double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. పడమర ఫేసింగ్ అండి. మీకు ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. Thank you for watching SB associate Nazeer.